కొత్త సంవత్సరం రెండువేల ఇరవై ఆరుకి స్వాగతం మన కుటుంబలోని శాంతి మన మనసులలోని సంతోషం భగవంతుని కృపతో ఎల్లప్పుడూ నిలవాలని కోరుకుంటూ గతాన్ని వదిలి నేటిని కృతజ్ఞతతో స్వీకరించి రేపటినీ ఆశతో ఎదురుచూస్తే దీని ద్వారా మన జీవితంలో నిజమైన వెలుగు వస్తుంది దైవ ఆశీస్సులతో శుభాకాంక్షలతో కొత్త సంవత్సరం రెండువేల ఇరవై ఆరుకి హృదయపూర్వక స్వాగతం Welcome to the new year 2026 may peace fill our homes and joy fill our hearts guided always by the blessings of the divine let us leave the past behind embrace today with gratitude and welcome tomorrow with hope so that our lives shine with true light with divine blessings and heartfelt wishes we warmly welcome the new year 2026 me sri Ananda Ganga. ధన్యవాదములు